గత కొంతకాలంగా ధనుర్మాసం మౌడ్యమి కారణంగా నిలిచిపోయిన శుభకార్యాలకు బ్రేక్ పడనుంది. హిందూ సంప్రదాయం ప్రకారం మౌడ్యమి రోజుల్లో పెళ్లిళ్లు లేదా ఇతర శుభకార్యాలు నిర్వహించడం అశుభంగా భావిస్తారు. కాబట్టి గత డిసెంబర్ నుంచి వివాహ వేదికలన్నీ వెలవెలబోయాయి. అయితే వివాహాల కోసం ఎదురుచూస్తున్న వారికి పండితులు ఇప్పుడు ఓ తీపి కబురు అందించారు. ఈ నెల 19వ తేదీ నుంచి వరుసగా శుభముహూర్తాలు ప్రారంభం కానున్నాయని, దీంతో మళ్లీ పెళ్లిళ్ల సందడి మొదలవుతుందని స్పష్టం చేశారు. రాబోయే 4 నెలల పాటు అంటే మే నెల వరకు వరుసగా ముహూర్తాలు ఉండటంతో వివాహ వేదికలు, కళ్యాణ మండపాలు కలకలలాడనున్నాయి. మౌడ్యమి ప్రభావం పూర్తిగా తొలగిపోవడంతో నిలిచిపోయిన వేలాది వివాహాలు ఇప్పుడు ఘనంగా జరగడానికి మార్గం సుగమమైంది. భక్తజనులు, వివాహ ప్రయత్నాల్లో ఉన్న కుటుంబాలు ఈ అవకాశాన్ని పురస్కరించుకొని ఇప్పటికే ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి మే వరకు గల 4 నెలల కాలంలో ముహూర్తాలు అత్యధికంగా ఉండటంతో పండితులు ఆయా తేదీలను అధికారికంగా ప్రకటించారు. ఫిబ్రవరి మాసంలో 19, 20, 21, 24, 25, 26వ తేదీలు అత్యంత బలమైన ముహూర్తాలుగా నిర్ణయించారు. మార్చి నెలలో కూడా పెళ్లిళ్ల జోరు కొనసాగనుంది. ముఖ్యంగా 1, 3, 4, 7, 8, 9, 11, 12వ తేదీల్లో శుభకార్యాలకు అనుకూలమైన సమయాలున్నాయి. ఏప్రిల్ నెల విషయానికి వస్తే 15, 20, 21, 25, 26, 27, 28, 29వ తేదీల్లో వివాహాలు జరిపించుకోవచ్చని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. మే నెలలో అయితే ముహూర్తాల జాతర కనిపిస్తోంది. 1, 3, 5, 6, 7, 8, 13, 14, 21, 22, 23, 24, 25, 26, 27, 29వ తేదీల్లో వివాహాలకు అత్యంత అనుకూలమైన గడియలు ఉన్నాయి. వరుసగా ఇన్ని రోజులు ముహూర్తాలు ఉండటం వల్ల ఈ ఏడాది రికార్డు స్థాయిలో వివాహాలు జరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మౌడ్యమి కారణంగా గత 3 నెలలుగా శుభముహూర్తాలు లేకపోవడంతో చాలా మంది తమ పిల్లల పెళ్లిళ్లను వాయిదా వేసుకున్నారు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గురు శుక్రగ్రహాల మౌడ్యమి కాలంలో చేసే పనులు ఆశించిన ఫలితాలను ఇవ్వవని, అందుకే ఆ సమయంలో ఎటువంటి మంగళకరమైన పనులు చేపట్టలేదని పండితులు వివరిస్తున్నారు. ఇప్పుడు ఆ దోషాలన్నీ తొలగిపోవడంతో గృహప్రవేశాలు, ఉపనయనాలు, ఇతర శుభకార్యాలకు కూడా వేళా విశేషాలు కుదిరాయి. కేవలం వివాహాలే కాకుండా అన్ని రకాల మంగళకరమైన కార్యక్రమాలకు ఈ 4 నెలలు అత్యంత శ్రేష్టమైనవిగా పరిగణిస్తున్నారు. ఈ ముహూర్తాల వెల్లువ కారణంగా క్యాటరింగ్, డెకరేషన్, ఫోటోగ్రఫీ రంగాలకు కూడా భారీగా డిమాండ్ పెరిగింది. మొత్తానికి సుదీర్ఘ నిరీక్షణ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ బాజా భజంత్రీలు మోగనున్నాయి. శుభముహూర్తాల వివరాలు తెలుసుకున్న ప్రజలు తమకు నచ్చిన తేదీలను ఖరారు చేసుకునే పనిలో బిజీగా ఉన్నారు.